ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూన్ ఇరవై తొమ్మిదో తేదీ ఆదివారం తులరాశి వారికి ఒక పచ్చి నిజం తెలుస్తుంది. ఒకరి గురించి ఒక రహస్యం బయటపడుతుంది. దాంతో మీరు ఆలోచనలో పడిపోతారు. మరి ఇంతకీ జూన్ ఇరవై తొమ్మిదో తేదీ ఆదివారం తులరాశి వారికి ఎటువంటి నిజం తెలుస్తుంది? ఎవరి గురించి రహస్యం బయటపడుతుంది? దానివల్ల మీరు ఎందుకు ఆలోచనలో పడిపోతారు? రాబోయే రోజుల్లో గ్రహాలు మీకు ప్రతికూలంగా ఉన్నాయా, అనుకూలంగా ఉన్నాయా?
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
గోచర ఫలితాలు ఎటువంటి సూచనలు చేస్తున్నాయి? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. జ్యోతిష శాస్త్రంలో గ్రహాలు రాసులను, నక్షత్రాలను మార్చుకుంటాయి. ఈ క్రమంలోనే శుక్రగ్రహం నక్షత్రంలో సంచరించనున్నాడు. దీంతో తులరాశి వారికి పట్టిందల్లా బంగారం కాబోతుంది. మీ కష్టాలన్నీ తీరిపోతాయి. చాలా సంతోషంగా గడుపుతారు. ఎందుకంటే మీకు గ్రహాలు అనుకూల దశలో ఉండటం వల్ల మీ కష్టానికి తోడు అదృష్టం కూడా తోడుగా ఉంటుంది. శుక్రగ్రహం సంపదకు, ఆనందానికి సూచిక. అందుకే నాలుగు రాసుల వారిపై శుక్రగ్రహం అనుగ్రహం ఉండడంతో లక్కు కలిసి వస్తుంది. ఆ నాలుగు రాసుల్లో ఈ తులరాశి మొట్టమొదటి రాశి. కాబట్టి ఈరోజు మనం ఈ యొక్క తులారాశి వారి గురించి తెలుసుకుందాం. తులరాశి వారికి శుక్రగ్రహం నక్షత్రాన్ని మార్చుకోవటం వల్ల మీ కష్టాలన్నీ తీరిపోతాయి. అంతేకాకుండా ఆర్థికంగా ఎదుగుతారు. ఆరోగ్యపరంగా కూడా మీకు అద్భుతంగా ఉండబోతుంది. ఏ పని చేపట్టినా అందులో విజయం మీదే అవుతుంది. చాలా సంతోషంగా బ్రతుకుతారు. ఇంట్లో సంతోషకరమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. ఆర్థికంగా బాగుంటుంది. ఇన్కమ్ కూడా బాగా పెరిగే సూచనలు కనబడుతున్నాయి. తులరాశి వారికి నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటే కొత్త ఉద్యోగాలు చేయడానికి, పెద్ద లక్ష్యాలను చేరుకోవడానికి తులరాశి వారికి ఇది చాలా అనుకూలమైన సమయం. ఈ రాశి వారు ప్రయాణాలు చేసి ప్రయోజనాలు పొందుకుంటారు. ఈ రాశి జాతకులకు బాగా కలిసి వస్తుంది. ఈ సమయంలో మీరు వాహనాలను, ఆస్తులను కొనుగోలు చేసే ఛాన్స్ ఉంటుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. జీవితంలో మంచి సమయం ప్రారంభమవుతుంది. ఆర్థికంగా ప్రయోజనాలు చేకూరుతాయి. ఇది తులరాశి జాతకులకు శుభ సమయంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు వృత్తి వ్యాపారాల్లో మంచి విజయాలను సాధిస్తారు. అంతేకాదండి, గ్రహాల యొక్క ప్రభావం మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని మరింత పెంచుతుంది.
ఇది కొత్త ప్రాజెక్టులను స్టార్ట్ చేయడానికి వ్యాపారస్తులకు మంచి అవకాశాలను కల్పిస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారు ఆర్థికంగా ఎదుగుతారు, అనేక ప్రయోజనాలను పొందుకుంటారు. మీరు చేపట్టిన పనులు పూర్తి చేసి చాలా సంతోషంగా గడుపుతారు. ఆకస్మిక ధనలాభం కలిగే సూచనలు కనబడుతున్నాయి. విద్యార్థులకు చాలా బాగుంటుంది. కానీ ఈ రాశి వారు ఈ సమయంలో ఇతరులకు అప్పు ఇవ్వకపోవడం చాలా మంచిది. అంతేకాకుండా డబ్బు విషయంలో మీరు ఆచితూచి అడుగులు వేయాలని గుర్తుపెట్టుకోండి. ఇక తులరాశి వారికి పట్టిందల్లా బంగారమే కాబోతుంది. మీరు కెరీర్ పరంగా అనేక అవకాశాలను పొంది మంచి ఉద్యోగాన్ని సాధిస్తారు. ఇకపోతే మీకు ఈ యొక్క రాశి ఉద్యోగస్తులు తమ పై వారిని మెప్పించి ప్రమోషన్ కూడా పొందే ఛాన్స్ కనబడుతుంది రాబోయే రోజుల్లో. అలాగే ఆర్థికంగా కూడా వీరికి అద్భుతంగా ఉంది. అంతేకాకుండా ప్రయాణాలు వీరికి అనుకూలంగా ఉన్నాయి. ఇక నుంచి మీకు అన్నింటా శుభ ఫలితాలే కలుగుతాయి. విద్యార్థులకు, వ్యాపారస్తులకు కలిసి వస్తుంది. చాలా కాలంగా వసూలు కాని మొండి బాకీలు వసూలు అవుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే ఛాన్స్ ఉంటుంది. ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఈ సమయంలో మీరు చాలా ఆనందంగా గడుపుతారు. ఈ రాశి వారు విదేశీ ప్రయాణాల కోసం మీకు ఎదురు చూస్తున్న వారు పనులు పూర్తవుతాయండి. అంతేకాకుండా మంచి ర్యాంకులు సాధించడమే కాకుండా మంచి కాలేజీలో సీటు కూడా పొందుతారు. ఇక ఈ రాశి వ్యాపారస్తులు అత్యధిక లాభాలు అందుకుంటారు. ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారు త్వరలోనే జాబ్ కొట్టే ఛాన్స్ ఉంటుంది. మీకు దైవానుగ్రహంతో మీరు కోరుకున్న పనులన్నీ కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా సాఫీగా సాగిపోతుంటాయి. ఇంటా బయట సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. పట్టిందల్లా బంగారమే కానుంది. ఇక ఈ రాశి వారికి శుక్రగ్రహ నక్షత్ర సంచారంతో అద్భుతంగా ఉండబోతుంది. విద్యార్థులకు, వ్యాపారస్తులకు కలిసి వస్తుంది. చేపట్టిన పనుల్లో విజయాన్ని అందుకుంటారు తులరాశి వారు. విదేశీ ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. పై చదువుల కోసం ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి విద్యార్థులకు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు అధిక ప్రాఫిట్స్ను పెద్ద మొత్తంలో పొందుకుంటారు. చాలా హ్యాపీగా గడుపుతారు. ఇక లైఫ్ పార్ట్నర్ మీ యొక్క జీవిత భాగస్వామితో నాణ్యమైనటువంటి క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తారు. మీ కష్టానికి తగిన ఫలితాన్ని పొందుకుంటారు. ప్రాజెక్టులను పూర్తి చేయడానికి అంకిత భావంతో వర్క్ చేస్తారు తులరాశి వారు. ఉద్యోగంలో ప్రమోషన్లు, జీతాల పెంపుకు అవకాశం ఉంటుంది. పాత పెట్టుబడుల నుంచి తిరిగి డబ్బు అందుతుంది. పిల్లలకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. మీ సంతానం సంబంధించి ఏమైనా సమస్యలు ఉంటే వాటి నుంచి బయటపడతారు. జీవితంలో శాంతి, స్థిరత్వం ఉంటాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారి కలలు ఇప్పుడు ఈ యొక్క టైంలో ప్రజెంట్ మీకు నెరవేరే సూచనలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయండి. వ్యాపార రంగంలో భారీ పెట్టుబడులను పెట్టడానికి ఇది అనుకూలమైన సమయం. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. కోర్టు కేసులో విజయాలు సాధిస్తారు. ఆకస్మిక ధన లాభం వస్తుంది. తులరాశి వారికి ఏ పని చేసినా కలిసి వస్తుంది. శుక్రగ్రహ సంచారం మీ జీవితంలో కొత్త వెలుగులను తీసుకొస్తుంది. ఇంట బయట సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. దూరపు బంధువుల నుంచి అందే ఒక వార్త ఇంట్లో అందరి ఆనందానికి కారణమవుతుంది. ఇక చేపట్టిన ప్రతి పనిలో కూడా త్వరితగతిన అవన్నీ కూడా పూర్తవడం జరుగుతుందన్నమాట.
ఇక అనేక ఆర్థికపరమైనటువంటి బెనిఫిట్స్, ప్రయోజనాన్ని పొందుకుంటారు. అంతే కదండి, మీరు ఏదైనా పని ప్రారంభించాలనుకుంటే అది ఈ సమయంలో చేయడం చాలా శుభప్రదం. ఎందుకనంటే ఆ పని త్వరగా పూర్తయిపోతుంది. అలాగే విద్యార్థులు కూడా మంచి ఫలితాన్ని పొందుకుంటారు. మంచి ర్యాంకులతో కుటుంబాన్ని ఆనందపరుస్తారు. తులారాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. అనేక రంగాల్లో విజయాలు సాధిస్తారు. కుటుంబ విషయాల్లో తండ్రి నుంచి సపోర్ట్ లభిస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే విద్యార్థులకు కలిసి వస్తుంది. ప్రభుత్వ పదవుల్లో ఉన్న వారికి ఉన్నతాధికారుల నుంచి లబ్ధి చేకూరుతుంది. ఇక ఈ సమయంలో పూర్వీకుల ఆస్తి లభించే ఛాన్స్ ఉంది. కుటుంబ సభ్యుల సపోర్ట్ లభిస్తుంది. జీవిత భాగస్వామ్య కష్ట సమయంలో అండగా ఉంటారు. సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. పొదుపు చేయడంపై దృష్టి పెడతారు. చిన్న చిన్న సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. ఈ రాశి వారికి ఇది కలిసి వచ్చే సమయం. చాలా కాలంగా రావాల్సిన డబ్బు తిరిగి వస్తుంది. మీ మాటలతో అందరినీ ఆకట్టుకుంటారు. పనులను సకాలంలో పూర్తి చేస్తారు. ఇక శుక్రగ్రహ సంచారం అనేది తులారాశి వారికి ఆర్థికపరమైన సమస్యల నుంచి బయటపడేస్తుంది. కళాకారులకు అద్భుతంగా ఉండబోతుంది. చాలా రోజుల నుంచి అనారోగ్య సమస్యలతో బాధపడేవారు దాని నుంచి బయటపడతారు. చాలా ఆనందంగా గడుపుతారు. వ్యాపారంలో లాభాలుంటాయి. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే అవకాశం చాలా ఎక్కువగా కనబడుతుంది. ఇక జూన్ ఇరవై తొమ్మిదో తేదీ ఆదివారం తులారాశి వారికి ఒక పచ్చి నిజం తెలుస్తుంది. ఒకరి గురించి ఒక రహస్యం బయటపడుతుంది. అది ఏంటి అంటే జూన్ ఇరవై తొమ్మిదో తేదీ ఆదివారం తులారాశి వారికి ఎటువంటి నిజం తెలుస్తుంది, ఎవరి గురించి రహస్యం బయటపడుతుందంటే మీ భర్తకు సంబంధించిన ఒక పచ్చి నిజం తెలుస్తుంది. అతను మీ వద్ద ఇప్పటివరకు దాచినటువంటి రహస్యం బయటపడుతుంది. ఆ వ్యక్తికి ఉన్నటువంటి చెడు అలవాట్లు, చెడు బుద్ధులు అనేవి ఈ సమయంలో బయటపడుతుంది. అది ఎలా అంటే వారి యొక్క స్నేహితులు మీకు చెప్పడం జరుగుతుంది. దానివల్ల మీకు తెలియటం వల్ల దాంతో మీరు చాలా బాధపడిపోతారు, ఆలోచనలు పడిపోతారు. ఎందుకు ఈ విధంగా ఇప్పటివరకు మీరు ఇంత ట్రూగా ఉన్నా కూడా ఆ వ్యక్తి మీ వద్ద ఎందుకు ఇటువంటి విషయాలు దాచారు, ఎందుకు ఈ విధంగా గాడి తప్పారు, ఏ విధంగా అతన్ని మీరు చక్కటి ఒక మంచి వేలో ఉంచాలని ఆలోచిస్తారనమాట. ఆ విధంగా ఆలోచించి అతనికి అదేవిధంగా అతని యొక్క పేరెంట్స్ ద్వారా చెప్పించడం వల్ల అతను ఏ విధంగా మారుతాడనేది ఆలోచన చేసి ఆ విధంగా మీరు మీ యొక్క ప్రయత్నాలు చేస్తుంటారు. దానివల్ల అతనిలో మెల్లిమెల్లిగా మార్పులు రావడం మీకు చాలా సంతోషంగా ఉంటుంది. సో చూసారు కదా, తులారాశి వారు జూన్ ఇరవై తొమ్మిదో తేదీ ఆదివారం తులారాశి వారికి ఎటువంటి నిజాలు తెలుస్తాయి, ఎటువంటి రహస్యాలు బయటపడతాయి, దానివల్ల మీకు రాబోయే రోజుల్లో ఎటువంటి సూచనలు కనబడుతుంది అనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.